నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఫస్ట్ నేను ఒక వీడియో చూపిస్తా, ఆ వీడియో చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
అదే చెప్పాను
పుస్తకం తెచ్చింది. ఇదే నర్సరీ తెచ్చింది. ఏదన్నా పుస్తకం ఇక్కడ కూడా తెచ్చిన రెండు తెప్పించాం కదా.
ఏ అక్కడికి ఆగేసి అన్ని అన్ని అలసలు అన్ని
రెండు ఇచ్చారా? అయితే ఎప్పుడు ఇచ్చారు?
పొద్దున్నే చూడకూడదు చూడు.
తేలే.
తెప్పించి అదే అన్ని చేస్తాను.
చూసారు కదా వీడియో. ఇది ఎక్కడ అంటే గోషామహల్ నియోజకవర్గం అఘాపూర్లో fisheries committee chairman Mettu Sai Kumar ఏర్పాటు చేసిన విగ్రహం. అసలు వినాయకుడు అంటే ఏమనుకుంటున్నారు? అసలు ఆ విగ్రహం పెట్టించడం వెనక మీ ఉద్దేశం ఏంటి అంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి యొక్క ఏమంటారు శరీరానికి వినాయకుడి మొహాన్ని పెట్టేసి విగ్రహాన్ని పెట్టిండ్రు. వినాయకుడికి రేవంత్ రెడ్డికి ఏమన్నా పో ఉంటుందా? అసలు కాదు. ఎలా పోల్చగలుగుతున్నారు? ఎలా పెట్టగలుగుతున్నారు? రేపు క్రిస్మస్ వస్తుంది, ఇదే చేయండి. శిలువకున్న యేసు ప్రభు ప్లేస్లో రేవంత్ రెడ్డి మొహం పెట్టేసి మొహం కొంచెం మార్చి ఆయన రూపురేఖలతో ఒక శిలువను తయారు చేయండి, చేస్తారా? అంటే హిందువుల మనోభావాలను దెబ్బతీస్తే ఎవడేమంటాడులే, అంతకంటే దుష్ దుష్ ఏమంటే దుశ్చర్య చెప్తా చూడండి. ఈ వీడియో మీకు స్క్రీన్ మీద ఇందాక మా వాళ్ళు ప్లే చేసి ఉంటారు. నేను ఇంక ఇక్కడ చాలా క్లియర్గా ఒక విషయాన్ని చూపిస్తా. రేవంత్ రెడ్డి చిత్రపటానికి పైన శివుడిది సారీ వినాయకుడిది పెట్టడమే కాకుండా నిజమైన వినాయక ప్రతిమలో అలా కాళ్ళ దగ్గర పెట్టిండ్రు. మీకు రేవంత్ రెడ్డి కృపా కటాక్షాలు కావాలి, లేకపోతే ఆయన పేరేంది మెట్టు సాయి కుమార్ గారు, మీకు ఇంకా ఏదైనా ప్రభుత్వం నుంచి కావాలా, రేవంత్ రెడ్డి నుంచి సాయం రావాలంటే పోయి ఇంకేమైనా చేయండి. అసలు కనీసం చాలా మంది మనోభావాలు దెబ్బతింటాయి, ఇది తప్పు, దేవుడు శిక్షిస్తాడు. అసలు దేవుడు అంటే కూడా భయం లేదా? పేరు సాయి కుమార్ అని చాలా గొప్పగా పెట్టుకున్నారు, ఎవరిచ్చారు మీకు ఈ హక్కు? అసలు ఈ విగ్రహాన్ని తయారు చేసింది ఎవరు? పైసలు ఇస్తే ఏమైనా చేస్తారా? దేవుడి విగ్రహానికి ప్లేస్ లో రేవంత్ రెడ్డి గారి ప్రతిమకు పైన మీరు వినాయకుడు తలబెట్టి ఒక విగ్రహాన్ని తయారు చేయమంటే చేసిన అన్నల్ని అడుగుతున్నా నేను, డబ్బులు ఇస్తే ఏమన్నా చేస్తారా అన్న? వినాయకుడు అంటే ఏంటి? విఘ్నాలకు అధిపతి.
ఆయన్ని తీసుకొచ్చి ఒక రాజకీయ నాయకుడికి ప్రతిమకు పెట్టేసి మీకెట్లా మనసు ఒప్పిందన్నా? వీళ్ళకంటే అవసరాలు, రాజకీయాలు, ఇంకొకటి ఇంకొకటి వీళ్ళను దిగజార్చినాయి అనుకుంటే అసలు మీ మనసు ఎట్ట ఒప్పింది అలాంటి విగ్రహం తయారు చేయడానికి? వినాయకుడు బూట్లు వేసుకుంటాడా అన్నా? ఆ కాలంలో బూట్లు ఉన్నాయా? అరే చెల్ల అట్లా మాట్లాడతాం, మస్తు దేవుళ్ళ విగ్రహాలు ఆ క్రికెటర్ల రూపంలో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి తయారు చేస్తానంటే ఇప్పటి వరకు నేను అట్లా బూట్లు వేసుకున్న వినాయకుడిని చూడలేదన్నా. ఓ రేవంత్ రెడ్డి బూట్లు లేకుండా బయటికి రాడు కాబట్టి వినాయకుడు కూడా బూట్లు తరిగిచ్చేసిండ్రా. ఇన్న కొన్ని మనోభావాలు దెబ్బతింటాయని ఆ విగ్రహాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ తీసేయమందని. ఛీ, ఏం దౌర్భాగ్యంలో బతుకుతున్నాం రా హిందువులం. పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి హిందువుల మనోభావాలు దెబ్బతీయండి అంటే తీసేయడం తప్ప అప్పటిదాకా ఆ విగ్రహాన్ని తయారు చేసిన వాళ్లకు మనోభావాలు దెబ్బతింటాయనే విషయం అర్థం కాలేదు. లేకపోతే గీ సాయి కుమార్ గారికి, సాయి కిరణా సాయి కుమారా, ఒక్క నిమిషం చెప్తా ఆయన పేరు పూర్తిగా, సాయి కుమార్. ఈ సాయి కుమార్ గారికి హిందువుల మనోభావాలు దెబ్బతింటాయని తెలవలేదు. దండేసి పూజ చేయకపోయినవా? దండ ఎందుకేలే? ఓ పోయిన వాళ్ళకేస్తాం కదా దండ, కింద శరీరం రేవంత్ రెడ్డి గారిదాయ్, అక్కడ మళ్ళీ మీ మనోభావాలు అడ్డుపడ్డాయేమో. అవునా? ఇగో మీరు దేవుళ్ళని పూజ చేయకున్నా ఎవరం అడగం, అసలు హిందువులం అడగనే అడగం. ఎందుకంటే మేము అవన్నీ పట్టించుకునే స్థితిలో టైంలో మాకు లేదు. మా కుటుంబం, మా ఇల్లు, మా సంసారం, గీగోలలోనే మేము ఉంటాం. కానీ మీరు రాజకీయ మెప్పుదల కోసం దేవుళ్ళను అవహేళన చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోం. ఎంతవరకు సమంజసమన్నా ఒక్కసారి చెప్పు నువ్వు. ఆ మీ ఆవిడ, మీ అమ్మ అంటే ఈ మీ ఆవిడ అంటే మళ్ళీ ఈ జనరేషన్ కొంచెం ఏజ్డ్ అనుకో కాదనుకుందాం. మీ అమ్మమ్మని లేకపోతే వాళ్ళని అడగండి, అమ్మ నేను ఆ రేవంత్ రెడ్డి శరీరానికి వినాయకుడి ముఖాన్ని పెట్టేసి విగ్రహ ప్రతిష్ఠ చేసినమ్మా, చాలా గొప్ప పని చేసిన కదా అని అడగండి. గుబ గుయ్యమనేలా కొట్టి చెప్తుంది, బిడ్డా వినాయకుడు అంటే ఏమనుకున్నావు? హా, ఆయనతో ఎందుకు పెట్టుకుంటున్నావు? ఆయనతో పెట్టుకున్న వాళ్ళం ఏమన్నా అవుతామా? మన ఇంట్లో ఏ పూజ చేయాలన్నా ముందు ఆయనకు చేసే స్టార్ట్ చేస్తాం. ఆయన ఏమంటారు ఆదేశం లేకపోతే ఆయన ఆశీర్వాదం లేకపోతే ఏ పని కూడా నిర్విఘ్నంగా ముందుకెళ్ళదు. అలాంటి ఆయనతో ఎందుకు పెట్టుకున్నావు అని అంటారు. మరి ఈ విగ్రహం తయారు చేసిన వాళ్ళకి ఏమైందో నాకైతే అర్థం కావట్లే. కానీ ప్లీజ్ చేతులు జోడించి మరీ చెప్తున్నా, మీకు చాతనైతే మనస్ఫూర్తిగా ఆధ్యాత్మిక చింతనతోటి ఆ వినాయకుడికి పూజ చేయండి, లేదా చేయకండి, మేమేం ఫీల్ అవ్వం. అంతేగాని అవహేళన చేస్తామంటే మాత్రం చూస్తూ ఊరుకోం. ఆ విగ్రహాన్ని తొలగించడమే కాదు, ఆ విగ్రహాన్ని ఎందుకు చేయించారు, ఉద్దేశం ఏంటి అని నోటీస్ ఇచ్చి ఆయన హిందువులందరికీ క్షమాపణలు చెప్పేలాగా చేయాలి.
అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల మన వీడియోస్ అన్నీ వైరల్గా మారతాయి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.